PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. సింహరాశి 2019వ సంవత్సరంలో గురుగ్రహం, శుభగ్రహమైన గురువు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రంలోనే అత్యధిక కాలము అంటే 283 రోజుల 12 గంటల 15 నిమిషాల పాటు సంచారం జరుగుతుంది. ఆ సంచారం లాస్ట్ ఎప్పుడైపోతుందంటే ఈ సంవత్సరం నవంబర్ నెల 5వ తేదీ ఉదయం 5 గంటల 15 నిమిషాలకు అయిపోతుంది. వెంటనే నవంబర్ 11వ తేదీన గురు నక్షత్రమైన విశాఖలో బుధుడికి ఓ గ్రహణంలాగా వచ్చేస్తుంది, సంపూర్ణ గ్రహణం. అది ఎలా ఉంటుందంటే, మనం సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యుడు పైన ఒక నల్లని మచ్చలాగా ఒక సైడ్ నుంచి సెంటర్కి వచ్చేస్తాడు, సెంటర్ నుంచి క్రాస్గా కిందకి దిగుతాడు. ఇది మామూలు బైనాక్యులర్స్ తోటి లేదా ఫిలిమ్స్ తోటి లేక మసిపూసిన అద్దాలతో చూడవచ్చు. ఇది భారతదేశంలో కనపడదు, కేవలం దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికాలోనే కనపడుతుంది. కానీ అక్కడ తెలుగువారు ఉంటారు కనుక అక్కడ వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఈ సింహరాశిలో జన్మించే జాతకులు బుద్ధిబలం వక్రీకరించకుండా, బుద్ధి గాడి తప్పకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏ అంశాల్లో మాట్లాడాలి? డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలలో సరిచేసేటప్పుడు కానీ, కుటుంబం ఉన్న పెద్దలతో మాట్లాడేటప్పుడు కానీ, లేదా కుటుంబంలో ఉన్న చిన్న వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ చాలా వరకు సమయస్ఫూర్తి అనేది ప్రదర్శించాలి. దీనితో పాటు వీరికి ఎక్కడైనా సరే కొంత లాభం రావాల్సి ఉందనుకోండి, అది జీతం కూడా లాభమే, లేదా ఎక్కడైనా ఒక పని కాంట్రాక్ట్ చేస్తారు, దానివల్ల రావాల్సిన బిల్స్ ఉంటాయి, అది కూడా లాభమే. కనుక లాభ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో ఆ లాభం వచ్చేటువంటి యొక్క తావులు ఎక్కడైతే ఉంటాయో అలాంటి అంశాల్లో కూడా చాలా జాగ్రత్తగా కంట్రోల్డ్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. బట్ బుధవారం గురువారం మాత్రం అన్ని అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి పొరపాటున మాట్లాడే అవకాశాలు కూడా ఉంటుంటాయి కనుక ఏది ఏమైనా ఒక మంచి పరిహారం కూడా పాటిస్తే మంచిది. కాబట్టి ఆ పరిహారం కూడా తెలుసుకుందాం. ఇక పరిహారానికి వస్తే ఏమిటి ఆ పరిహారం? ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం ప్రతి గురువారం ఆచరించాలి. జ్యోతిష్ శాస్త్రంలో పరివర్తన యోగము అంటారు. పరివర్తన యోగం అంటే ఒక గ్రహం ఒక రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి మరొక రాశిలో, అంటే మేషరాశాధిపతి కర్కాటకంలో, కర్కాటక రాశి మేషరాశిలో ఉంటే అది పరివర్తన యోగము అంటారు. అలాగే ఆ గ్రహ నక్షత్రంలో ఈ గ్రహం ఉండటము, ఈ గ్రహ నక్షత్రంలో ఆ గ్రహం ఉంటే దాన్ని కూడా నక్షత్ర పరివర్తనము అంటారు. అలాగే ఇప్పుడు పరివర్తన ధాన్య స్వీకార పరిహారము అంటారు. అంటే ఏమిటంటే బుధవారం నాడు గురువు యొక్క ధాన్యాన్ని తినటము, గురువారం నాడు బుధుడి యొక్క ధాన్యాన్ని తినటము, ఇదే పరివర్తనం.
బుధుడి యొక్క ధాన్యం ఏంటి? పెసలు. గురువు యొక్క ధాన్యం శనగలు. కాబట్టి బుధవారం శనగలు తినాలా, గురువారం పెసలు తినాలి, అంతే. Very simple. మరి పచ్చివి తినలేరు కదా, నానబెట్టుకొని తినాలి. అయితే బుధవారం తినేటప్పుడు ఏంటంటే కేతుకాలము, యమగండ కాలం, అంటే గురువు కేతు నక్షత్రంలోనే గ్రహణాలు వ్యవహారం జరుగుతుంది. దానికి తోడు బుధరాశిలోకి రాహు వస్తున్నాడు, గురురాశిలో కేతు వస్తున్నాడు. ఈ కారణంగానే యమగండ కాలము అంటే కేతు కాలంలోనే పరిహారం సాగాలి. సో బుధవారం ఏం తినాలి? శనగలు తినాలి. శనగలు నాన్న తినాలి కదా, అవి నానాలంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. మంగళవారం రోజు రాత్రి ఒక 2 చెంచాలు ఒక్కొక్క వ్యక్తి, ఇంట్లో నలుగురు అనుకోండి, 4 2 8 చెంచాలు నానబెట్టుకుంటాం. రెండవ రోజు చక్కగా నానిపోతాయి. ఉదయం దంతధావనం చేస్తారు, కాఫీలు గీఫీలు తాగుతారు. 7:30 9 గంటల మధ్యలో అది ఉంది కనుక, ఇది ఆ యమగండ కాలం, అదే కేతుకాలం ఉంది కనుక ఆ సమయంలో బుధవారం నాడు ఆ శనగ నానిన శనగని శుభ్రంగా మరొకసారి కడిగి చక్కగా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఆ శనగల్ని తినేసేయండి. వెరీ సింపుల్, అయిపోతుంది. ఇక రెండవ రోజు గురువారం. గురువారం ఏం ధాన్యం తినాలి? పెసలు తినాలి. కనుక పెసలు తినాలంటే ముందు రోజు బుధవారం రాత్రి 2 చెంచాలు, ఒక ఇంట్లో 5 ఉన్నారనుకోండి, 5 2 10 చెంచాలు పెసలు, ముడి పెసలు, ఆకుపచ్చ పెసలు ఉంటాయి. ఆ పెసలు నానబెట్టుకోండి. రెండవ రోజు గురువారం. గురువారం రాహుకాలం కాదు, యమగండ కాలం, కేతుకాలం. ఉదయం 6 to 7:30 time ఉంటుంది కనుక ఆ టైంలో అవి శుభ్రంగా కడిగేసి దంతధావనం చేసుకో ఉంటారు కనుక ఇంకా కాఫీ గీఫీ కాస్త ఆగి లేటుగా తాగండి. ఎందుకంటే మార్నింగ్ 6 to 7:30 కేతుకాలం వస్తుంది. బ్రష్ చేసుకోవటం, వీలైతే అవకాశం ఉంటే స్నానం చేయటం, లేదంటే పాద ప్రక్షాళన చేసుకోవటం. ఆ నానినటువంటి పెసలని చక్కగా సూర్యనారాయణమూర్తికి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఆ పెసలు తినండి. It's very simple. ఇట్లా ఎప్పటిదాకా తినాలి? ప్రతి బుధవారం, ప్రతి గురువారం. వాస్తవంగా చెప్పాలంటే గురువు మధ్యలో కొంతకాలం పక్క రాశిలో వెళ్తాడు. ఎప్పుడు? ఈ 2019 మార్చి 28న పక్క రాశిలో వెళ్ళిపోయి మళ్ళా ఏప్రిల్ 22న వచ్చేస్తాడు. ఆ సమయం వదిలిపెట్టవచ్చు, కానీ మన అలవాటు తప్పుతుంది కనుక ఈ సంవత్సరం ఇప్పటి నుంచి డిసెంబర్ 31 వరకు ప్రతి బుధవారం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు ఉన్నటువంటి కేతుకాలం అంటే యమగండ కాలంలో నానిన శనగలు 2 చెంచాలు తినండి. అలాగే ప్రతి గురువారము ఉదయం 6 గంటల దగ్గర నుంచి 7:30 మధ్యకాలం అంటే కేతుకాలంలో నానిన పెసల్ని 2 చెంచాలు తినండి. అయిపోయింది, వెరీ సింపుల్. అయితే బుధవారం పూట అంటే కాఫీ తాగి టీ తాగి నిదానంగా తినవచ్చు. బట్ గురువారం మాత్రం కాఫీ టీలు కాస్త ఆలస్యంగా పెట్టుకోండి. ముందే ఈ పెసల్ని తినడానికి ప్రయత్నించి, ఎందుకంటే గురువుకే పట్టింది కనుక ఈ చిన్న పరిహారాన్ని చక్కగా ఆచరించండి. దీనితో పొరపాటున బుద్ధి వక్రీకరించి మాట్లాడినప్పటికి కూడా అవతల వ్యక్తి పోనీలే సుబ్బారావు ఏదో మాట్లాడు, ఏదో బాధతో మాట్లాడిన ఫ్రస్ట్రేషన్ అండి ఈ మధ్య, ఆయనకి దేనిపోని డిప్రెషన్ పడిపోయినాడు, ఆ ఫ్రస్ట్రేషన్ తెలుసుకుని తిరిగి మాట్లాడాడులే అని అనుకొని వాళ్ళు దాన్ని తుడిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వారు ఎట్లా తుడిచేస్తారు కదా అని చెప్పి మనం ఇంకా రేగిపోకూడదు. వీలైనంత వరకు మనం పాటికి మనం కంట్రోల్లో ఉండాల్సిన అవసరం అంటూ ఉన్నది. కనుక ఈ ప్రకారంగా ఈ రాశి జాతకులు తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.